హలో వ్యూవర్స్, నేను మీ శివ చేబ్రోలు. ఈరోజు మనం భారతదేశంలో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో అత్యంత విజయవంతమైనటువంటి స్వయం సహాయక బృందముల గురించి, అనగా SHG self help groups గురించి మన వాడుక భాషలో మాట్లాడుకునే విధంగా డ్వాక్రా గ్రూప్స్ యొక్క విధి విధానం గురించి మనం ప్రత్యేకించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ యొక్క డ్వాక్రా గ్రూప్స్ ప్రత్యేకించి స్త్రీల యొక్క సంఘటిత శక్తిని, అనగా వారిలో వ్యాపార వృత్తి నైపుణ్యాలను పెంచే విధంగా ఈ గ్రూప్స్ని ప్రోత్సహించడానికి భారతదేశం ఈ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క స్కీమ్ యొక్క ఉపయోగాల్ని వినియోగించుకొని చాలామంది స్త్రీలు నేడు సమాజంలో చాలా చక్కగా బ్రతుకుతున్నారు. అయితే మేము కూడా ఒక గ్రూప్ ఫామ్ చేస్తామని మీరు అనుకున్నట్లయితే కనుక మొదటిగా 18 సంవత్సరాల నుండి మహిళలు 10 నుంచి 20 మంది వరకు కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అవ్వాలి. వారి ఇద్దరిని మీరు లీడర్స్గా ఎన్నుకోవాలి. ఈ లీడర్స్ ఎన్నుకునేటప్పుడు వారు కొద్దిగా చదువుకున్న వారు, అనగా కనీసం రాయగలిగినటువంటి పరిజ్ఞానం వారికి ఉన్నట్లు కనుక మీ తీర్మానాలను రాయడానికి వారికి అవకాశం ఉంటుంది. సాధారణంగా వీరంతా ఒకే సామాజిక నేపథ్యం లేక ఒకే ఏరియాకి చెందిన వారు అంటూ చాలా మంచిది. ఎందుకనగా ఒకే ఏరియాకి చెందిన వారైతే కనుక మీ యొక్క గ్రూప్ మీటింగ్స్ని సకాలంలో నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు ఒకవేళ పట్టణ మున్సిపాలిటీలో ఉన్నట్లయితే కనుక మీకు సంబంధిత మున్సిపాలిటీ కమ్యూనిటీ ఆర్గనైజర్ గారిని, లేక మీరు పంచాయతీలో ఉన్నట్లయితే కనుక సంబంధిత పంచాయతీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ గారిని కలిసి మేము ఒక గ్రూప్ ఫామ్ చేస్తున్నాం సంగతి వారికి తెలియచేయాలి. తదుపరి వారు మిమ్మల్ని ఏదైనా ఒక బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదించి మీ యొక్క గ్రూప్కు సంబంధించిన ఒక పొదుపు ఖాతాను తెరవమని వారు ఆదేశిస్తారు. ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కనుక ఒక గ్రూప్కి ఒక అకౌంట్ మాత్రమే ఒక బ్యాంకులో మాత్రమే మెయింటైన్ చేయాలి. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఈ మధ్య కాలంలో కొన్ని గ్రూప్స్ లో ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. కారణం ఏమిటంటే కొన్ని గ్రూపులు అతి తెలివి ప్రదర్శించి ఒకే బ్యాంక్ మాత్రమే కాకుండా రెండు వివిధ బ్యాంకుల్లో రెండు గ్రూపులను ఏర్పాటు చేసుకొని రెండు లోన్స్ ని పొందేటువంటి కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చాయి. కాబట్టి ఈ విషయం మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచున్నాను. తదుపరి అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత సదరు విషయాన్ని మీ సంబంధిత సిఓ గారికి, సిసి గారికి తెలియజేసినచో మీ గ్రూప్ కి ఒక SHG ID ఇవ్వబడుతుంది. బ్యాంక్ యొక్క పొదుపు ఖాతా నందు క్రమంగా సభ్యులందరూ కలిసి కనీసం ఒక 6 నెలలు మీరు పొదుపు చేయాలి. ఒకవేళ మీ గ్రూపు ఇంతకు ముందే ఫామ్ అయి ఉన్నట్లయితే కనుక, ఏమండి మా గ్రూప్ ఇంతకుముందు ఫామ్ అయింది కానీ ఆ విషయం మేము బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయలేదు అని మీరు మీ యొక్క సంబంధిత సిఓ గారికి, సిసి గారికి చెప్తే కనుక వారు మీ యొక్క గ్రూప్ స్టార్టింగ్ డేట్ని వారు సరిగా వేయగలరు. తరువాత ఆ సిసి గారు కానీ సిఓ గారు కానీ ఆ సంబంధిత ఆర్పి గారిని, ఎవరు ఈ ఆర్పి అని అంటే సిఓ గారికి కొద్దిగా కింది లెవెల్లో ఉంటారు, ఎవరు ఈ యానిమేటర్ అంటే సిసి గారికి కొద్దిగా కింది లెవెల్లో ఉంటారు. వీరు సిఓ గారికి గ్రూప్కి మధ్యవర్తులుగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. పట్టణాల్లో ఉండే వారిని ఆర్పి అని, అనగా రిసోర్సెస్ పర్సన్ అని, పల్లెటూరులో ఉండే వారిని యానిమేటర్ అని పిలుస్తారు. కాబట్టి వీరితో కలిసి పొదుపు ఖాతా కలిగినటువంటి బ్యాంకు నందు మీరు లోన్ కొరకు సంప్రదించాలి. అనగా ఇప్పటి వరకు మనం పొదుపు ఖాతా ఎలా ఓపెన్ చేయాలనే విషయాన్ని మనం చర్చించుకున్నాం. తదుపరి పొదుపు ఖాతా ఓపెన్ అయిన తర్వాత లోన్ కొరకు ఎలా అప్రోచ్ చేయాలో మనం తెలుసుకుందాం.
లోన్ పొందేటువంటి విధానం ఏమిటి? గ్రూప్ సభ్యులందరూ కలిసి బ్యాంకుకు వెళ్ళి లోన్ ఎలా పొందాలంటే, మొదటిగా లోన్ పొందే ముందు గ్రూప్ సభ్యులందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, ఇదిగో మనకు పలానా బ్యాంకులో ఒక పొదుపు ఖాతా ఉన్నది, దానికి 6 నెలలు సమయం అయిపోయినది, కాబట్టి మనము లోన్ తీసుకుందాం అని మీరు చర్చించుకోవాలి. ఈ చర్చను మీరు జరుపుకునేటప్పుడు సంబంధిత ఆర్పి గారిని, యానిమేటర్ గారిని మీ యొక్క గ్రూప్ మీటింగ్కి ఆహ్వానించి వారి సమక్షంలో మీరు తీర్మానం చేసుకోవడం చాలా మంచిది. ఇలా చేసినటువంటి తీర్మానాన్ని మీరు బ్యాంక్ వారికి సమర్పించి లోన్ కొరకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే లోన్ కొరకు దరఖాస్తు చేసుకుంటారో బ్యాంక్ వారు కొన్ని లోన్ డాక్యుమెంట్స్ని ఇచ్చి వాటిని మిమ్మల్ని పూరించమని అడుగుతారు. ఈ యొక్క లోన్ డాక్యుమెంట్స్ని మీరు సదరు ఆర్పి, యానిమేటర్, సిఓసిసి మరియు లేకపోతే సిఎంఎం అంటే city mission manager, APM assistant project manager గారి యొక్క ఆమోదం పొందాలి. ఈ లోన్ డాక్యుమెంట్స్ మీద ఆర్పి గారి సిగ్నేచర్ ఉండాలి, సిఓ గారి సిగ్నేచర్ ఉండాలి, సిఎంఎం గారి సిగ్నేచర్ ఉండాలి. ఎప్పుడు మీరు పట్టణాల్లో ఉన్నట్లయితే కనుక. మీరు పల్లెటూరులో ఫామ్ చేసినట్టు గ్రూప్ అయినట్లయితే కనుక యానిమేటర్ గారి సిగ్నేచర్ ఉండాలి, సిసి గారి సిగ్నేచర్ ఉండాలి, ఏపీఎం గారి సిగ్నేచర్ ఉండాలి. ఇలా పూరించినటువంటి సదరు అప్లికేషన్ని ఈ యొక్క ఆర్పి, సిఓ, సిఎంఎం గారి సంతకాలు పొందిన తర్వాత తిరిగి బ్యాంక్ వారికి మీరు అందించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత బ్యాంక్ వారు లోన్ ఇచ్చే విధానం ఎలాగ ఉంటుంది? దీనిని మనం లింకేజెస్ అంటాం, ఎస్హెచ్జి లింకేజెస్ అంటాం అనమాట. అనగా లింకేజ్ అంటే ఏమిటి? మొదటి లింకేజ్, రెండవ లింకేజ్, మూడవ లింకేజ్, నాలుగవ లింకేజ్, ఐదవ లింకేజ్, ఇట్లా విడతల వారీగా బ్యాంక్ వారు మీకు లోన్ ఇస్తారు. అయితే వారు మొదటి లింకేజ్ ఇచ్చే ముందు మొదటిగా బ్యాంక్ వారు మీ నివాసం ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంక్వైరీ చేసుకుంటారు. ఏమంటే మేము గ్రూప్ ఫామ్ అయ్యామండి అని అంటే కాదండి, బ్యాంక్ వారు కూడా మీ గ్రూప్ సభ్యులందరూ ఒక చోట ఉంటున్నారా, ఒకే సామాజిక నేపథ్యం కలిగి ఉన్నారా, వీరు తిరిగి కట్టగలరా, వీరి యొక్క అడ్రస్ కరెక్ట్గా ఉన్నదా, మొదలు విషయాల్ని వీరు వారి యొక్క ఎంక్వైరీ ద్వారా తెలుసుకుంటారు అనమాట. తర్వాత గ్రూప్ లీడర్స్ యొక్క సిబిల్ ని చెక్ చేస్తారు. ఎందుకనగా ఈ గ్రూప్ లీడర్స్ యొక్క సిబిల్ మాత్రం ఎందుకు చెక్ చేస్తారండి, సభ్యులు ఎందుకు చెక్ చేయరండి అని అంటే కనుక ఈ లీడర్స్ వారి యొక్క సిబిల్ పర్ఫెక్ట్ గా ఉంచుకుంటే కనుక వారు నిజంగా లోన్స్ సకాలంలో తిరిగి చెల్లించినటువంటి అవకాశం వారికి ఉన్నది అనే ఒక ఉద్దేశం బ్యాంక్ వారికి వస్తారు. ఈ స్కోర్ బాగుంటేనే బ్యాంక్ వారు లోన్ ఇవ్వగలరు, లేనిచో లీడర్స్ ని మార్చాల్సిన పరిస్థితి వచ్చి కొత్త లీడర్స్ ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి లీడర్స్ ని ఏర్పాటు చేసుకునేటప్పుడు మరొకంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, లోనులు ఎగగొట్టే వారిని మనం లీడర్స్ గా పెట్టుకోకూడదు. కానీ ఒక న్యాయబద్ధమైనటువంటి లోన్లు తిరిగి చెల్లించాల్సిన ఆలోచన ఉన్న వారిని మాత్రం లీడర్స్ గా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏమండి, ఈ లోన్ మొదట ఎంత ప్రారంభించబడుతుంది అని అంటే కనుక ఈ లోన్ మొదటిగా 3 లక్ష 1 లక్ష రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు ప్రారంభించుకోవచ్చు. అది 20 లక్షల వరకు వివిధ లింకేజ్లుగా మీరు లోన్ పొందవచ్చు. మీరు ముందు తీసుకున్న లోను సకాలంలో కనుక చెల్లించిన తర్వాత కనుక తదుపరి లింకేజ్ కింద లోన్ ఇవ్వబడుతుంది. ఈ లోన్ అమౌంట్ ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. వ్యక్తిగత అవసరాల నిమిత్తం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఏ లోన్ పర్పస్ కోసం అయితే మీరు బ్యాంక్ వారు మీకు లోన్ ఇచ్చారు అనగా, అయ్యా మేము వ్యాపారం చేసుకుంటున్నాం, మేము టిఫిన్ బండి పెట్టుకుంటున్నాం, మేము కూరగాయల బండి పెట్టుకుంటున్నాం, మేము బడ్డీ కొట్టు పెట్టుకుంటున్నాం, లేదంటే మేము టైలరింగ్ చేసుకుంటున్నాం అని మీ వ్యాపార వృత్తి అభివృద్ధి కొరకు మాత్రమే ఈ లోన్ని మీరు వినియోగించినట్లయితే కనుక ఆ వ్యాపారం మీద, ఆ వృత్తి మీద వచ్చిన ఆదాయాన్ని తిరిగి లోన్ చెల్లించడానికి మీకు అవకాశం ఉంటుంది.
తర్వాత గ్రూప్ లీడర్స్ యొక్క బాధ్యతలు ఏమిటి? ఏమండి, గ్రూప్ లీడర్స్ బాధ్యతలు ఉంటాయా? ఉంటాయండి. మరి లీడర్ అంటేనే బాధ్యతతో కూడినటువంటి వ్యవహారం. ఏం చేయాలి గ్రూప్ లీడర్స్ అంటే కనుక, ఈ గ్రూప్ లీడర్స్ క్రమం తప్పకుండా గ్రూప్ సమావేశాలను ఏర్పాటు చేయాలి. ప్రతి నెల క్రమం తప్పకుండా గ్రూప్ సమావేశాలు ఏర్పాటు చేయాలి. పొదుపు మరియు లోన్ నందు సభ్యులందరూ కలిసి రెగ్యులర్ గా ప్రతి నెల పొదుపును అమౌంట్ ని అలాగే లోన్ ఈఎంఐని సక్రమంగా చెల్లించే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత గ్రూప్ లీడర్స్ మాత్రమే ఉన్నది. ఒకవేళ ఎవరైనా సభ్యులు మారినా చనిపోయినా వారి స్థానంలో కొత్త సభ్యులను చేర్చుకొని ఆ విషయాన్ని బ్యాంక్ వారికి తప్పనిసరిగా తెలియచేయాలి. సభ్యులు మారడం, చనిపోవడం అది సాధారణమైనటువంటి విషయమేనండి. అలాగనే గ్రూప్ సభ్యులతో మరియు ఆర్పి యానిమేటర్తో మరియు బ్యాంకు వారితో, ఏమండి, వీరు గ్రూప్ సభ్యులతో సమన్వయం చేసుకోవాలి, ఆర్పి యానిమేటర్తో సమన్వయం చేసుకోవాలి, బ్యాంకు వారితో సమన్వయం చేసుకోవాలి. ఏమిటి సమన్వయం అంటే కనుక, గ్రూపులు ఏదైనా గొడవలు కానీ తగాదాలు కానీ వచ్చినట్లయితే కనుక వెంటనే ఆర్పి గారిని పిలిచి ఆ తగాదాలను నివృత్తి చేయాలి, ఆ గొడవలను నివృత్తి చేయాలి, బ్యాంకు వారికి ఆ విషయం తెలియజేయాలి. ఏమని కొంతమంది గ్రూప్ సభ్యులు లోన్ సరిగ్గా కట్టట్లేదండి, కొంతమంది కడుతున్నారండి అని అంటే కనుక ఆ మొదట ఆ ప్రాబ్లం ఎప్పుడైతే వచ్చిందో ఆ ప్రాబ్లం వచ్చిన వెంటనే ఈ గ్రూప్ సభ్యులు బ్యాంకు వారిని కలిసి ఆ విషయం తెలియజేస్తే బ్యాంకు వారు ఆ సంబంధిత గ్రూప్ సభ్యులతో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆర్పి కానీ యానిమేటర్ కానీ ఆ సంబంధిత గ్రూప్ సభ్యులు ఎవరైతే లోన్ సరిగా కట్టడం లేదు, ఎవరైతే పొదుపు అమౌంట్ సరిగా వేయటం లేదో వారితో మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అంత మాత్రమే కాదండి, గ్రూప్ సభ్యులు కూడా లీడర్కి పరిస్థితి తీసుకొని రాకూడదు. వారు సకాలంలో వారి పొదుపు అమౌంట్ ని, వారి లోను సంబంధించిన వాళ్ళ పోర్షన్, లోన్ పోర్షన్ ని కట్టి గ్రూప్ లీడర్స్ కి, గ్రూప్ యొక్క అభివృద్ధికి మీరు తోడ్పడాల్సిన బాధ్యత మీ మీద సంగతి మీరు మర్చిపోకూడదు. అలానే ఒకవేళ లోన్ సకాలంలో తిరిగి చెల్లించకపోతే ఏమవుతుందండి? కొన్ని గ్రూపులు చెల్లించట్లేదు కానీ పక్క గ్రూప్ వారిని వీరిని చూసి మీరు మాట్లాడుతూ ఉండవచ్చు. ఏమండి, గ్రూపులో లోను సకాలంలో చెల్లించకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు. గ్రూప్ సభ్యులు, గ్రూప్లో ఉన్నటువంటి అందరు మెంబర్స్, ఒక్క గ్రూప్ సభ్యుడు సరిగ్గా కట్టకపోతే అది గ్రూప్ మొత్తానికి ఒక మచ్చగా మారిపోతుంది. ఆ విషయం మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. బ్యాంక్ వారు మీరు కనుక లోన్ సరిగా కట్టకపోతే మొదటగా మీకు నోటీసులు పంపుతారు. మీరు ఎందుకు సరిగా లోన్ కట్టడం లేదనే విషయాన్ని వారికి తెలియజేసిన బాధ్యత మీ మీద ఉంటుంది కాబట్టి నోటీసులు పంపుతారు. అంత మాత్రమే కాదు, సంబంధిత మున్సిపల్ పంచాయతీ అధికారులకి, మెప్మా వారికి మీరు లోన్ సరిగా కట్టని సంగతి చెప్తారు. ఈ రోజు మన ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సంక్షేమ పథకాల్ని ప్రత్యేకించి మహిళల అభివృద్ధి కొరకు తీసుకొని వస్తుంది. మీరు మీ యొక్క మీ చేతులారా మీ గ్రూప్ యొక్క విధానాన్ని మీరు పోగొట్టుకోవద్దు. ఒకవేళ మీరు సరిగా లోన్ కట్టకపోతే మీరు జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవడం అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్రతి బ్యాంకు చెక్ చేసినటువంటిది ఏమిటంటే సిబిల్ స్కోర్. ఈ సిబిల్ స్కోర్ పడిపోతుంది, తగ్గిపోతుంది. తద్వారా భవిష్యత్తులో ఏ బ్యాంకు కూడా మీకు లోన్ ఇవ్వడానికి అవకాశం ఉండదు. చేతులారా మీరే బ్యాంకు వారి యొక్క చేతులు కట్టేసిన వారిగా ఉంటారు. కాబట్టి సకాలంలో మీరు మీ యొక్క లోన్ చెల్లించండి. బ్యాంకు వారి అభివృద్ధికి, మీ అభివృద్ధికి, అంత మాత్రమే వారి యొక్క అభివృద్ధికి మీరు సహకరించాలి. మీరు తీసుకున్న లోన్ సకాలంలో మీరు బ్యాంక్ వారికి తిరిగి చెల్లించాల్సిన బాధ్యత మీ మీద ఉంటున్న సంగతి మీరు మర్చిపోవద్దు. అంత మాత్రమే కాదు కానీ ప్రభుత్వం రుణమాఫీనో వడ్డీ మాఫీనో చేస్తే, ఒకవేళ ఆ వడ్డీ మాఫీ రుణమాఫీ మీకు రావాలంటే కనుక మీరు సకాలంలో లోన్ చెల్లించాల్సిన బాధ్యత మీ మీద ఉంటున్న సంగతి మీరు మర్చిపోవద్దు. Thank you అండి. Thank you for watching. Thank you very much.